Tollywood star hero Pawan Kalyan గారి సినిమా ఒకటి థియేటర్లకు వస్తే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చేసే రచ్చ మామూలుగా ఉండదు. పవన్ కళ్యాణ్ గారికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉన్న విషయం తెలిసిందే. ఎప్పుడో మొదలైన హరిహర వీరమల్లు సినిమాని ఇటీవలే కంప్లీట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. మొదటిగా జూన్ పన్నెండున ఈ సినిమాని వదులుతున్నారని ప్రకటించడంతో ఈ సినిమాపై అంచనాలు బాగా పెరిగిపోయాయి. అయితే చివరికి ఇది మళ్ళీ వాయిదా పడింది. దీంతో ఫుల్ నిరాశలో ఉన్న అభిమానులకు ఊరటనిచ్చే న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన గ్రాండ్గా ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారంటూ ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి ఆ న్యూస్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు సినిమా గురించి అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నిర్మాత దిల్ రాజు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్పబోతున్నాను. ఈ నెల ఇరవై నాలుగో తేదీన హరిహర వీరమల్లు సినిమా థియేటర్లకు రాబోతోంది. ఖచ్చితంగా అందరి నోళ్లు మూసుకుంటాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నిర్మాత దిల్ రాజు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో ఓజీ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. మూవీ మేకర్స్ చెప్పినట్లుగా సెప్టెంబర్లో ఈ సినిమాని ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని అనుకుంటున్నారు. ఇందులో భాగంగా ఓజీ సినిమా ఇటీవలే కంప్లీట్ చేశారు అయిన విషయం మనకందరికీ తెలిసింది.